అందరికీ నమస్కారం. Welcome to Bharatavarsha talks. ఈరోజు మనతో పాటు హిందూ జనశక్తి అధ్యక్షులు లలిత్ కుమార్ గారు ఉన్నారు. కొన్ని కీలకమైనటువంటి అంశాలు వారితో మాట్లాడి విలువైన విషయాలు గ్రహిద్దాం. వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా మీకు నచ్చి తీరుతుంది. నమస్కారం లలిత్ జీ.
నమస్తే అండి.
ముందుగా నేను తెలుసుకోవాలనుకుంటున్న అంశం ఏమిటి అంటే, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు రియల్ హీరో. అతని గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. కానీ ఎన్నో రకాల కథనాలు ఆయన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అందులో ఏది నిజమో ఏది అబద్ధమో ఎవరికి తెలియని పరిస్థితి. ఎవరికి నచ్చింది వారు నిజమని ప్రచారం చేయటమో నమ్మటమో చేస్తున్నారు. ముందుగా ఆయన విమాన ప్రమాదంలో మరణించారు అని ఒక కథనం. లేదు లేదు, ఆయన మరలా తిరిగి భారతదేశానికి వచ్చారు, గుమ్నామీ బాబాలాగా చాలా కాలం పాటు తిరిగారు. ఇలాంటి కథనాలు వినిపిస్తున్నప్పుడు నేతాజీ గారి యొక్క ఖ్యాతిని, వ్యక్తిత్వాన్ని పెంచే విధంగా ఉన్నాయనుకోవాలా, లేదా ఆయన వ్యక్తిత్వాన్ని తగ్గించే విధంగా ఉన్నాయనుకోవాలా? మీ పెర్సెప్షన్ ఏంటి?
ముందుగా bharatavarsha ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. శివగారు, ఈ రోజున నేతాజీ గురించి ఇటువంటి కథనాలన్నీ నేను, మీరు, మనతో పాటు చాలామంది వింటూనే ఉన్నారు. కానీ ఒక్క విషయం నిజాయితీగా మనం కాసేపు మాట్లాడుకుందామండి. ఒక వీరుడికి మరణం ఎప్పుడు అవమానం కాదు. ఒక వీరుడి యొక్క ఖ్యాతిని పెంచేది, ఒక వీరుడు జీవితకాలం తప్పించేది తన మరణం గురించే. తను చావకూడదు అని ఎప్పుడు కోరుకోడు. ఒక యోధుడు ఎప్పుడు కూడా తన చావు తన లక్ష్యం కోసం అయి ఉండాలని మాత్రమే కోరుకుంటాడు. అలాంటిది సుభాష్ చంద్రబోస్ గారు ఒక విమాన ప్రమాదంలోనో లేకపోతే మరో సందర్భంలోనో మరణించారు అనే విషయాన్ని యాక్సెప్ట్ చేయడానికి చాలామంది పురిటినొప్పులు పడుతూ ఉంటారు. ఈ రోజున ఆయన ఆ విమాన ప్రమాదంలో 1945లోనే తైపీలో, అంటే అప్పటి జపాన్ ప్రభుత్వ అధీనంలో ఉన్న తైపీలో జరిగిన విమాన ప్రమాదంలో చనిపోయి ఉంటారు అన్న విషయం ఏదైతే ఉందో దాన్ని నేను ఖండించట్లేదు, అలానే సమర్థించట్లేదు. కానీ కాసేపు నిజాయితీగా న్యూట్రల్గా మనం బేరీ చేసుకుందాం. ఒకవేళ ఆ రోజు ఆయన విమాన ప్రమాదంలో చనిపోలేదు అంటే మరి డాక్టర్స్ ఇచ్చిన రిపోర్ట్ ఉంది కదా, దాదాపు థర్డ్ డిగ్రీ బర్న్స్ తోటి, అంటే 75% కాలిన గాయాలతోటి ఆయన హాస్పిటల్లో చేరి 2 రోజుల తర్వాత మరణించారు అని చెప్పేసి చెప్తున్నారు. ఈ విషయాన్ని ఒక్క కమిటీ కాదు, ఆయన మీద వేసిన 3 కమిటీల్లో 2 కమిటీలు ఇదే విషయాన్ని తీర్మానం చేశాయి. తర్వాత కొంతమంది వచ్చేసి ఆయన భారతదేశానికి మళ్ళీ తిరిగి వచ్చారు, వచ్చి గుమ్నామీ బాబాగా చలామణి అయ్యారు. గుమ్నామీ అంటే పేరు తెలియని ఒక బాబాగా చలామణి అయ్యారు. ఆయన ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక గోడ వైపు కూర్చొని మాట్లాడతారు, ఎవరికి ముఖం చూపించేవాళ్ళు కాదు. ఆయన్ని చూసిన వాళ్ళు మాత్రం ఇదిగో ఈయన సుభాష్ చంద్రబోస్ పోలికలతో ఉన్నారంటున్నారు. తర్వాత ఆయన చేతి రాతలు కూడా ఆ సుభాష్ చంద్రబోస్ గారి లేఖల్లో ఉన్న రాతతో సరిపోయిందని చెప్పేసి కొంతమంది కాలిగ్రాఫిస్టులు వాళ్ళు సర్టిఫై చేశారు అని చెప్పేసి చెప్తున్నారు కదా. ఇదంతా నిజంగా బేరీ చేసుకుని చూస్తే సుభాష్ చంద్రబోస్ గారికి ఈ చెప్పిన చరిత్రలో ఒక్కటైనా ఆయన చరిత్ర, ఆయన వాల్యూని పెంచేలాగున్నాయా, తగ్గించేలాగున్నాయా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అథెంటికేటివ్గా కాదు.
ఇవేవి అథెంటికేషన్స్ లేవు.
ఇవేవి అథెంటికేటెడ్ కాదు. కానీ ఇవన్నీ నిజంగా నమ్మితే మనకు ప్రాథమికంగా వచ్చే కొన్ని ప్రశ్నలు.
ఎస్, నాకు అనిపించేది ఏంటంటే మీరు అలా చెప్తున్నప్పుడు అంత వీరుడు ఒకవేళ తిరిగి మళ్ళీ భారతదేశానికి వస్తే అక్కడ అప్పుడున్నటువంటి పరిస్థితుల్ని చూసి ఆయన మరలా తన యొక్క కర్తవ్యాన్ని తీసుకొని ముందుకు సాగుతాడు.
సుభాష్ 100% రియాక్ట్ అవుతారు, 100% రియాక్ట్ అవుతారు.
జనాల్ని అప్పుడు ఆయనకి నెహ్రూ వీళ్ళందరికంటే ఫాలోయింగ్ ఉంది,
రియాక్ట్ అవ్వకపోతే ఆయన బోస్ కాదు.
అంతే కదా.
ఎందుకంటే బోస్ అంటే బై బ్లడ్ ఒక యుద్ధం.
అవును,
అటువంటి బోసు మళ్ళీ తిరిగి భారతదేశానికి వచ్చి జరిగేవన్నీ జరుగుతూ ఉంటే, ఒక కుటుంబం పాదాల కింద భారతదేశం నలిగిపోతూ ఉంటే తన గోడను చూస్తూ జనాలకు వీపును చూపిస్తూ కూర్చున్నాడంటాం, ఇది ఆయన క్యారెక్టర్ని దిగజార్చడం కాదు. పోనీ ఇంకొక విషయం కూడా తెలుసుకుందామండి.
తెలుసో తెలియకో దిగజార్చటమే.
ఈ రోజున నా తండ్రి అస్థికలు జపాన్లోని రెంకోజీ ఆలయంలో ఉన్నవి, అవి తిరిగి తెప్పించండి అని చెప్పేసి సుభాష్ చంద్రబోస్ గారి కూతురు అనితా బోస్ గారు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేశారు రీసెంట్గా.
అవును, రీసెంట్గా కూడా
ఆల్రెడీ 2007లో అప్పుడు ఉన్న ప్రభుత్వం మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ స్వయంగా ఒక ప్రకటన ఇచ్చింది, రెంకోజీ ఆలయంలో ఉన్న అస్థికలు సుభాష్ చంద్రబోస్ గారివి అని భారత్ నమ్ముతోంది అని చెప్పేసి అన్నారు. ఆల్రెడీ సుభాష్ చంద్రబోస్ గారి అస్థికలే అని జపాన్ ప్రభుత్వం కూడా నమ్మి ఆ అస్థికల్ని అత్యంత గౌరవనీయమైన ప్రదేశంలో రెంకోజీ ఆలయంలో ఉంచింది. వాళ్ళ కుటుంబం అవి బోస్ గారి అస్థికలను నమ్ముతుంది, భారత ప్రభుత్వం వాటిని బోస్ గారి అస్థికలుగా నమ్ముతుంది, జపాన్ ప్రభుత్వం వాటిని బోస్ గారి అస్థికలుగా నమ్ముతూ ఉంది.
నిర్ధారించు
కానీ ఇంతమంది నమ్ముతుంటే ఇవేవి కాదు, ఆయన మరణించలేదు, ఆయన భారతదేశానికి వచ్చి దొంగచాటుగా ప్రవాసం గడిపారు, ఆయన ప్రభుత్వం ఎన్ని గాలి పనులు చేస్తున్నా కూడా పట్టించుకోకుండా తిరిగాడు అని మాట్లాడుతున్నారు. ఇది బోస్ గారిని నాకు తెలిసి 100కి 100% అవమానించటమే.
సెన్స్లెస్
ఆ గుమ్నామీ బాబా గారు 1997లో అనుకుంటా వారు చనిపోయారు. చనిపోయిన తర్వాత కనీసం వారి దేహం చూసైనా సరే అప్పటిదాకా ఎవరికైనా అనుమానాలు ఉంటే అప్పుడన్నా పరీక్షలు జరగాలిగా, జరిగి అటువంటి ఏమన్నా చూపించారా? ఏం లేదుగా. పోనీ కనీసం బోస్ గారు దేశం విషయంలో కన్సర్న్ లేకుండా ఉన్నారు అనుకుందాం, తన బిడ్డ విషయంలో రక్తపాశం ఒకటి ఉంటుందిగా, తన కూతుర్ని కూడా జీవితకాలం కలిసి ఉండరా?
అంతే కదా.
ఒక్క సందర్భంలో కలిసి అమ్మా నేను ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నాను, నేను బయటికి రాలేను అని చెప్పినా కూడా ఆవిడ రెంకోజీ ఆలయంలో ఉన్న నా తండ్రి అస్థికల్ని తెప్పించండి అని ఇప్పుడు ఎందుకు అడుగుతారు?
అవును,
నా తండ్రి భారతదేశంలో ఉన్నారు, నేను ఒకసారి కలిశాను, నా తండ్రి పట్ల నేను గర్వంగా ఉన్నాను అని సరిపెట్టుకుంటారుగా.
అంటే ఇక్కడ ఏం జరగచ్చు ఉండొచ్చు అంటే ఆయన మరణం ఒక మిస్టరీ లాగా మారిపోతున్న వేళ, అంటే అప్పుడు 1945 అది బలంగా వ్యాపించింది. అప్పుడు ఈ మీడియా లేకపోయినప్పటికీ కూడా వర్డ్ ఆఫ్ మౌత్ ద్వారా విపరీతంగా జనాల్లోకి వెళ్ళింది. అది ఆగ్రహంగా మారే ప్రమాదం కూడా ఉంటుంది ఎప్పుడు దాని మీద సరిగ్గా దర్యాప్తు చేయకపోతే. అలాంటప్పుడు ఇలాంటి ఒక కథనాన్ని కనుక ముందుకు తీసుకొస్తే అది ఎప్పుడు వచ్చిందో తెలియదు, బట్ వస్తే జనాలు కాస్త డైల్యూట్ అయిపోతారేమో వాళ్ళ యొక్క ఆలోచనల నుంచి అని అనుకోవచ్చు.
సింపుల్ అండి. సుభాష్ చంద్రబోస్ గారి ఖ్యాతి అజరామరం. ఆ ఖ్యాతిని అణిచేయటానికి, ప్రజల గుండెల్లోంచి ఆయన్ని తుడిచేయటానికి ఎప్పటికీ సాధ్యం కాదు. ఎందుకంటే భారత్ ఒక విదేశీ దుష్టమూకల కాళ్ళ కింద నలిగిపోతూ ఉన్నప్పుడు ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నాకు మీరు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను అని చెప్పేసి. అంత నిర్భయంగా, అంత ధైర్యంగా మాట్లాడిన వ్యక్తి లేదు. అన్ని దేశాలకు తిరిగి అంత గొప్ప సైనిక వ్యవస్థని ఆ రోజుల్లోనే ఏర్పాటు చేసే అంత సత్తా కూడా ఇంకెవరికీ లేదు. అంత చేయగలిగిన వ్యక్తి అన్ని సంవత్సరాల పాటు చేష్టలుడిగి చేత కాకుండా కూర్చుంటాడు అని నేనైతే అనుకోవట్లేదు. అండ్ ఇంకోటి, బోస్ గారి చరిత్రని కనుమరుగు చేయటం కోసం, బోస్ గారి చరిత్ర యొక్క గొప్పతనాన్ని, పౌరుషాన్ని తగ్గించి చూపించడం కోసం ఇటువంటి కథనాలన్నీ అల్లారని నేనైతే అనుకుంటున్నాను.
అవును.
And most of the Hindus, అంటే మన వాళ్ళు కూడా, దేశభక్తులుగా చెప్పుకునే వాళ్ళు కూడా ఒక అబద్ధాన్ని ఎప్పటి నుంచో నమ్ముతున్నారు. అదేంటంటే, సుభాష్ చంద్రబోస్ గారు ఎప్పుడైనా సరే ఆయన ఆచూకీ దొరికితే ఆయన్ని బ్రిటిష్ వారికి యుద్ధ ఖైదీగా అప్పచెప్పాలి అని చెప్పేసి. అటువంటి ఒప్పందమే అసలు ఎటువంటి ఎక్కడా లేదు.
ఎవడు క్రియేట్ చేశాడో కానీ బలంగా నమ్ముతారు ఇవన్నీ.
ఎవడికాడు నమ్ముతున్నారు.
నేను
నిజానికి అటువంటిది ఏదన్నా ఉంటే కాంగ్రెస్ చేసిన అంత నీచాతి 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 నీచమైన దౌర్భాగ్య పని వాజ్పేయి గారి గవర్నమెంట్లో కానీ, జనతా పార్టీ గవర్నమెంట్లో కానీ, ఇప్పుడున్న నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్లో కానీ, ఇదిగో కాంగ్రెస్ పార్టీ చేసుకున్న ఒప్పందం నిజమే, బోస్ గారి విషయంలో చాలా అరాచకంగా వ్యవహరించింది, బోస్ గారు ఎప్పుడు దొరికితే అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వానికి అప్పచెప్తానంటూ ఈ ట్రీటీ మీద సంతకం పెట్టింది అని ఇప్పటికైనా బహిర్గతం చేయమనండి, చేయొచ్చు కదా.
ఎక్స్పోజ్ చేయొచ్చు కదా. అవును,
ఎందుకు చేయట్లేదు మరి?
అదొక గాలి.
ఎందుకంటే అది గాలి వార్త, అది లేనే లేదు కాబట్టి. అండ్ ఇక్కడ ఇంకొక మాట కూడా మనం మాట్లాడుకోవాలండి. ఒకవేళ నిజంగా బోస్ గారిని అలా పట్టించాలి అన్న ఒక ఒప్పందమే కనుక జరిగి ఉంటే ఆ రోజుల్లో ఉన్న దేశభక్తులు అందరూ కూడా నెహ్రూని, నెహ్రూ కుటుంబ సభ్యుల్ని చెమడాలోంచి రోడ్ల మీదకి తీసుకొచ్చి చెప్పులతో కొట్టుండేవాళ్ళు. అది జరగల, అంటే అది లేదు. పోనీ అట్లాంటిది ఏదన్నా ఉంటే ఈ రోజన్నా బయట పెట్టమనండి. ఈ రోజున్న ఆ కుటుంబ వారసులుగా చెప్పుకునే వాళ్ళకు కూడా అదే గతి పట్టిస్తాం,
అలాగే బోస్ గారి ఫ్యామిలీ పైన కూడా ఒక నిరంతర నిఘా ఉంచారుగా నెహ్రూ అండ్ కో.
అంతే. ఎందుకంటే బోస్ గారు మరణించింది నిజం, కానీ ఆ సానుభూతితోటి, ఎందుకంటే బోస్ గారి పట్ల ఆయన నాయకత్వం పట్ల ఉన్న నమ్మకంతో ఆ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే రాజకీయాల్లోకి వస్తే, ఇప్పుడు రాజకీయాల్లో శవాల మీద పేలాలు ఏరుకుంటున్న ఈ రాంగ్ రేస్ ఎవరైతే ఉన్నారో, అంటే తప్పుడు జాతి, ఆ తప్పుడు జాతి బిడ్డలందరికీ కూడా కోసాలు కదిలిపోతాయి. కాబట్టి ఆ కుటుంబం నుంచి ఎవరెప్పుడు వస్తారా అనే భయంతో చచ్చిపోయారు. అలాగే కాంగ్రెస్లో మిగతా నాయకులు కూడా చూడండి, వల్లభాయ్ పటేల్ గారు ఉన్నారు, ఆయనకి రాజకీయ వారసత్వం లేకుండా చేశారు. లాల్ బహదూర్ శాస్త్రి గారికి ఆయనకి వారసత్వం లేదు. మహామహా నాయకులు ఎవరికి కూడా వారసత్వం లేకుండా ఒక కుటుంబం మాత్రమే పరిపాలించుకుంటూ వస్తున్న పార్టీ ఇది.
అవును, ఇప్పటికీ చెంచాలుగా తెలియట్లా.
అది తెలియట్లా. అటువంటి పార్టీ ఇప్పటికైనా సరే అట్లాంటి ఒప్పందం చేసుకుని ఉంటే బయట పెట్టండి.
నిజానికి అటువంటి ఏం లేదండి. ఆ రోజు నిజంగా భారతదేశానికి గనక సుభాష్ చంద్రబోస్ గారు తిరిగి వచ్చి ఉంటే ఖచ్చితంగా బ్రహ్మరథం పట్టి ఆయన్ని మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పీఠం మీద కూర్చోబెట్టేవాళ్ళు, భారతదేశ పీఠం మీద కూడా కూర్చోబెట్టుండేవాళ్ళు. అది జరగలేదు అంటే ఆయన లేరు. ఆయన మరణించారు అని చెప్పుకోవటానికి నేనేం తప్పుగా ఫీల్ అవట్లా. ఎందుకంటే మహామహా యోధులు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ లాంటి వాళ్ళు చనిపోయారు, చంద్రశేఖర్ ఆజాద్, రాంప్రసాద్ బిస్మిల్, అష్ఫకుల్లా ఖాన్ లాంటి వాళ్ళు చనిపోయారు. అలాంటి వీరుల మరణం పక్కనే బోస్ గారి మరణం కూడా ఉంటుంది.
అంతే కదా.
ఆయన బ్రతికి ముక్కుతూ మూలుగుతూ మంచం మీద చనిపోయాడంటేనే అది ఆయనకు అవమానం. ఆయన భారతదేశాన్ని కాపాడటం కోసం వేరే దేశపు గడ్డపైకి వెళ్ళి అక్కడ ఒక యుద్ధాన్ని రచించి పథక రచన చేసుకుని తిరిగి వచ్చే క్రమంలో చనిపోయారు అంటే అది వీరమరణమే. ఆయన ఖచ్చితంగా వీరస్వర్గంలోనే ఉండుంటారు.
లేకపోతే ఒకవేళ వాళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉండుంటే నెహ్రూకి కానీ వీళ్ళందరికీ అది ప్రమాదమా లేకపోతే ఏదన్నా కుట్రనా ఇత్యాది కోణంలో విచారణ చేపట్టాల్సింది. అవేమీ జరగల.
భారతదేశంలో మిస్టీరియస్ మరణాలు చాలా ఉన్నాయండి. ఒక బోస్ గారిది మనం మాట్లాడుకుంటున్నాం, శాస్త్రి గారిది మిస్టీరియస్ మరణమే.
శాస్త్రి గారిది కూడా అంతే కదా.
ఆ శాస్త్రి గారి మరణం మీద అంటే అన్ని అవకాశాలు ఉన్న సందర్భంలో, మన ప్రభుత్వం ఉన్న సందర్భంలో, అంటే మన స్వజాతి ప్రభుత్వం ఉన్న సందర్భంలోనే ఆ వాస్తవాన్ని బయటకు రానివ్వలేదు.
అవును
మరి అక్కడ ద్విజాతి ప్రభుత్వం ఉంది అంటే పేరుకు బ్రిటిష్ ప్రభుత్వం నడుస్తున్నా కూడా ఇప్పుడున్న ఈ సంతంతా కూడా వాళ్ళ బూట్ లిక్కర్సే కదా.
అవును,
ఆ రోజుల్లో మరి ఇలాంటి వాస్తవాలు ఈ కడుపు తొక్కేయటం ఎంత పెద్ద మ్యాటర్ వాళ్ళకి.
అంతే కదా.
బట్ థింగ్ is మనం ఎందుకు యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేము? బోస్ని ఒక మరణం లేని వీరుడిగా చెప్పాలనుకుంటారు. ఆఫ్ కోర్స్ ఆయనకి మరణం ఎప్పుడూ లేదు. ఆయనకే కాదు, భారతదేశం కోసం రక్తం చిందించి మరణించిన ఏ ఒక్కడికి మరణం లేదు. ఎందుకంటే వాళ్ళందరూ మన గుండెల్లో ఎప్పటికీ బ్రతికే ఉంటారు. కానీ ఆయన్ని ఒక సన్యాసిగా బ్రతికాడు, గోడ చూస్తూ బ్రతికాడు, పేరు దాచుకుని బ్రతికాడు అంటూ అవమానపరిచే ప్రక్రియ మాత్రం చేయొద్దని 100% వేడుకుంటాను.
కరెక్ట్. అంటే మనం ఓవర్గా ఇష్టపడే క్రమంలో ఇలాంటి కథలు కొంచెం సంతృప్తినిస్తాయేమో కొంతమందికి.
సంతృప్తినిస్తాయేమో. మనం అదేనండి, ఎండ్ ఆఫ్ the day మనిషి ఎప్పుడూ కూడా ధర్మము అనే దాని మీద బ్రతకాలి, లేదా సత్యాసత్యాల మీద ఆధారపడి బ్రతకాలి. ఎప్పుడైతే ఇష్టాయిష్టాల మీద ఆధారపడి బ్రతకటం మొదలెడతాడో అప్పుడు ఇలాంటి కథలు సృష్టించే వాళ్ళు ఎక్కువ వస్తారు. అలాంటి కథల మాటను మనమే బందీ అయిపోతూ ఉంటాం.
కాబట్టి
వాటిలో ఎప్పుడు మనమే బయటికి రాలేకపోతాం.
విచక్షణ అనేది ప్రదర్శించి ఇకపైనైనా ముఖ్యంగా ఇటువంటి మహావీరుల విషయంలో, వారి చరిత్ర విషయంలో కాస్త బుర్ర పెట్టి ఫిల్టర్ చేయాల్సినటువంటి బాధ్యత ఎవరికి వారికే ఉంది.
ఖచ్చితంగా అండి,
అండ్ మనం నేతాజీ గారి గురించి ప్రత్యేక కథనాలు అండ్ చర్చలు భవిష్యత్తులో కూడా చేద్దాం.
ఖచ్చితంగా చేయాల్సి ఉంది.
మరిన్ని అంశాల మీద తరచుగా మనం మాట్లాడుకుందాం. మీ టైం ఇచ్చినందుకు అనేక ధన్యవాదాలు.
తప్పకుండా అండి. Thank you. జై శ్రీరామ్.
ఈ వీడియో ఇంటరాక్షన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక 10 మందికి షేర్ చేయండి. వాల్యుబుల్ నాలెడ్జ్ ఎప్పుడు కూడా ఒక దగ్గర ఉంచుకోకూడదు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.